నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తేట తేనెల తెలుగు భాషను కాపాడుకుందాం, మంత్రి కందుల దుర్గేష్. తేట తేనెల తెలుగు భాషను కాపాడుకుందామని ప్రపంచ తెలుగు మహాసభల్లో రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ పిలుపునిచ్చారు. రాజమహేంద్రవరంలోని Godavari Global విశ్వవిద్యాలయం గైట్ ప్రాంగణంలో ఆ విద్యా సంస్థల chairman, vice chairman KVV Satyanarayanaraju అధ్యక్షతన జరుగుతున్న ప్రపంచ తెలుగు రెండో మహాసభలకు మంత్రి కందుల దుర్గేష్ గురువారం హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ అన్ని రాష్ట్రాల్లో అద్భుత భాషగా కీర్తి పొందిన తెలుగు భాషను కాపాడుకుందామన్నారు. ఎంతోమంది తెలుగు భాషాభిమానులు, భాషా సాహితీవేత్తలు తెలుగు భాష గొప్పతనాన్ని ప్రపంచం నలుమూలలా తెలియచేయటానికి చేస్తున్న ప్రయత్నం అభినందనీయమన్నారు. తెలుగు తీయదనాన్ని సామాన్యుడికి చేరువ చేసేందుకు తెలుగు భాషను మరింత ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరాన్ని మంత్రి వివరించారు. భాష అంటే ప్రజల మధ్య సౌభ్రాతృత్వాన్ని, సమైక్యతను పెంచుతుందని, దేశాల మధ్య సరిహద్దులు దాటిన సంస్కృతుల మధ్య అడ్డుగోడలను దాటి యావత్ జగతిని వసుదైక కుటుంబంగా తీర్చిదిద్దుతుందని మంత్రి దుర్గేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు చైతన్యరాజు, ముఖ్య అతిథి కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, మాజీ పార్లమెంట్ సభ్యులు కనుమూరి బాపిరాజు, బీజేపీ సీనియర్ నాయకులు సోము వీర్రాజు, సినీ నటి హేమ తదితరులు పాల్గొన్నారు.
Rajamahendravaram వేదిక నిర్వహించుకుంటున్నటువంటి ఈ శుభ సందర్భంలో ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సన్మిత్రులు, చిరకాల మిత్రులు శ్రీ చైతన్యరాజు గారికి, ఈనాటి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్పంచుకుంటున్నటువంటి కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస వర్మ గారు, Rajamahendravaram లాంటి చారిత్రాత్మక పార్లమెంటుకి సభ్యురాలుగా ఉన్నటువంటి శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, వేదిక మీద ఉన్నటువంటి నిలువెత్తు నిదర్శనం నిజాయితీకి స్పష్టంగా అర్థమవుతుందనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఖచ్చితంగా తెలుగు భాషని మనం ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత, దాంతోపాటు ఇవాళ చైతన్యరాజు గారు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం సరైన సమయంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం. కారణం ఏంటంటే ఒక 5 సంవత్సరాల పాటు రాష్ట్రంలో తెలుగు భాష అడుగంటిపోయినటువంటి సందర్భంలో బ్రౌన్ మందిరం అనేటువంటిది ఆనాడు తెలుగు భాషకి విదేశీయుడైనప్పటికీ కూడా, ఆంగ్లేయుడైనప్పటికీ కూడా బ్రౌన్ దొర గారు చేసినటువంటి విశిష్టమైనటువంటి సేవల్ని దృష్టిలో పెట్టుకుని సన్నిధానం శర్మ గారు నిర్వహిస్తున్నటువంటి బ్రౌన్ మందిరం కానివ్వండి, అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక రకాల రచయితలు చేసినటువంటి గ్రంథాల తాలూకు నిక్షిప్తమై ఉన్నటువంటి ప్రాంతాలు కానివ్వండి, ఆంధ్ర విశ్వ కళా పరిషత్ వారు ఉన్నటువంటి అద్భుతమైనటువంటి గ్రంథాలయం కానివ్వండి, వీటన్నిటినీ కూడా మన విద్యార్థుల్ని కానీ మన పౌరుల్ని కానీ దాన్ని ఒక పర్యాటక కేంద్రాలుగా తీసుకెళ్ళగలిగితే, అక్కడ ఆ పుస్తకాలను వారికి చూపించి చదివించగలిగితే ఖచ్చితంగా భాష సుసంపన్నం అవడం మాత్రమే కాదు, మన జీవితాలు కూడా సుసంపన్నం అవుతాయనేటువంటి మాటని ప్రత్యేకంగా నమ్ముతూ ఆ విభాగాన్ని కూడా ప్రారంభించబోతున్నాం అనేటువంటి మాటని తప్పనిసరిగా మనవి చేస్తున్నాను.